Hi friends, narrasathishyadavoggukathalu చూస్తున్న వారు
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని గట్టిగా కొట్టి మా డాడీ కథలు చూస్తున్న వారందరికీ ధన్యవాదాలు.
ధన్యవాదాలు. Please subscribe to my channel.
Please subscribe my channel.
దేవి గుల్ల తాత అనుకుంటుంది. అప్పుడు ఆ గడియ లోపల కట్టెల కానీ బయలుపోతున్నది సరోజనాదేవి.
ఎప్పుడు సరోజన దేవి వెళ్ళిపోయిందో భగవంతుడు లోకాల శంకరుడు చూసిండు, ఇదే సమయం ఇదే సందర్భం అని పిరికడి యాపాకు పిరికడు బండారు చేత పట్టుకొని ఆగో అటువంటినే గాని కోళ్ళాగ మీద ఏనాడు కొడితే కోళ్ళాగను మాయం చేసిండు. అందమైన పిలగాన్ని తయారు చేసి, నా కొడుక నీ పేరు పెడతన్న కొడుక పులులల్లో పుట్టినవు కాబట్టి నీ పేరు పులి భూపతి రాజాని పేరు పెట్టిండ్రు ఓ తల్లులారా.
ఆగో పేరు పెట్టిండు, 5 అడుగులు వేసిండు, అంతర్ధానం అయిపోయిండు శంకరుడు. ఆగో అప్పుడు ఆ గడియ లోపల చూడు కన్న తల్లి సరోజన దేవి ఆగో కొడుకుని కళ్ళతో చూసింది. అందుకే అంటారు తీపిల్ల తీపి కడుపు తీపి పెద్దదో అంటారు. ఆగో నా కొడుకు కన్నా ఎక్కువ భాగ్యం నాకే ఉన్నది, ఇక నా కొడుకును నేను సాదుకుంటా పెంచుకుంటాను అన్నది. కొడుకా పులి భూపతి రాజా అని ఆ కన్న కొడుకుని ఎత్తుకోని ఆగో కొడుకును అడవిలో సాదుకుంటున్నా అయ్యా ఓ పెద్దలారా. సురలకించే చిన్ని నవ్వులే మణిమాణిక్యాలు, ఇక్కడ వెరగని బాబు కన్నులే మనగలు దీపాలు.
చీకటి ఎరగని బాబు కన్నులే మగలి దీపాలు.
కుడుకుడు నడకల తప్పదడుగులే తొలగని మాన్యాలు, ఇటుబడి మాటల ముద్దు మాటలే మాటల మాన్యాలు.
తిరుమలకి నవ్వులే మణిమాణిక్యాలు, చీకటి ఎరగని బాబు కన్నులే మలగలి దీపాలు.
ఎదగాలి ఇంతకు ఇంత ఈ బతుకునా, ఏలాలి జగమంతా
ఎప్పటికైనా ఎదగాలి ఇంతకు ఇంత ఈ పసికూనా, ఏలాలి కులాను ఎప్పటికైనా.
ఏసీలోన కొడక నువ్వు ఐసు గడ్డవు, ఎండ కట్ట కొడక నువ్వు కరిగిపోతావు.
ఎండా కట్ట కొడక నువ్వు కరిగిపోతావు.
నీటిలోన కొడక నువ్వు తోట కూరవు, గాలి కట్ట కొడక నువ్వు అల్లిపోతావా.
నీటిలోన కొడక నువ్వు తోట కూరవో, గాలి కట్ట కొడక నువ్వు అల్లి
ఆడవెంచే కొడుకునైనా నోట పెంచుతున్నరా. అవురా రామ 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 రామ. ఇంత ఇంత బాలుడైనా బాలుడన్నా అవురా రామ రామ రామ. అడవి లోపల కొడుకును ఏనాడు సాదుకుంటున్నదో కైలాసపతి లోకాల శంకరుడు కళ్ళతో చూసిండు. ఒరే ఓరి బాణాపరాజం, ఆడబిడ్డ అంటే ఏంటిదో నీకు తెలవాలరా. ఆవ సాదుకున్నోళ్ళు పెంచుకున్నోళ్ళు మీరు ఆడబిడ్డలు కాదన్నారు, మీ భార్యలు కాదన్నారు కాబట్టి ఆవ పెద్దోని భార్య ఆవ దుర్గ సుందరికి బిడ్డ పుట్టాలే. అటువంటి ఆ పిల్లకున్ను ఆ పిల్లగానికి భార్య భర్తల బంధం అన్నాడు శంకరుడు. గోరడు బండారు బట్టి పిరికడి ఆపాకు బట్టి దుర్గ సుందరి మీద కొడితే 9 గడియల్ల చక్కని బిడ్డ పుట్టింది. ఓ తల్లులారా, ఆగో చక్కదనాల బిడ్డ ఏనాడు పుట్టిందో ఆగో బిడ్డకు 21 రోజు నాడు ఆగో ప్రమీల రానా అని పేరు పెట్టిందయ్యా ఓ పెద్దలారా. ఆగో ప్రమీల రానా అని పేరు పెట్టింది. అక్కడ వాళ్ళ సంగతి ఆ చోట ఉండని. కడువ అడవి లోపల పిల్లగాడు పెరుగుతున్నాడు, ఇక్కడ ఈ బాల పెరుగుతున్నది. ఇంతే ఇంతే ఆ కన్న కొడుకు 5 ఏళ్ళ కొడుకైన ఓల కొడకా, ఈ అడవి లోపల బడి లేకపాయ నిన్ను ఎక్కడికి తీసుకుపోవాలరా. చదువురాని వాడు సభల దున్నపోతు, విద్య రాని వాడు వింత పశువులాని. ఆ కన్న కొడుకైనా గాని అంత దూరాన్ని ఉష్క మేరుల కాడ ఆట అక్షర శ్రీకారం పెట్టించి కన్న తల్లి ఎన్ని చదువులు చదివిందో తల్లికి వచ్చిన చదువు చదువులన్నరో చదువులన్నరో కన్న తల్లి చూడు, సరోజాదేవి చూడు, వర్ధమాన పదవిలో చదువులు చదవబడే ఆ కన్న కొడుకు చూడు, తల్లి ఒక్క తండ్రి బాలుడు రెండు అంటాడు, తల్లి రెండు చెప్పుతే పిల్లగాడు నాలుగంటాడు. నాలుగు శాస్త్రాలు 18 పురాణాలు వేదాలు వేద పురాణాలు బాలుడే నేర్చున్నాడా ఎంచంగ పెంచంగరా 10 ఏళ్ళ బాలుడాయే పుడిసేడి పొద్దు వలే మెలిగేడు తీయవలే ఉన్నవా వెన్నెలరా పుసిన తంగేడోలే 66 అష్టరేఖలు 36 చంద్రరేఖలు బాలుడే ఉన్నాడు రా. అధ్వాన పడవిలోన అన్న తల్లి చూసరా ఏవాని మాటలు అంటడే నాయనా రామచరమ.
ఏమాని జ్ఞానమంటాడు నాయనా రామ రామ రామ. అరే కన్న తల్లి నా తల్లే కనిపిస్తున్నది, బండ బండది ఉన్నది, చెట్టు చెట్టుది ఉన్నది. అగో ఈ కరెండా పడివి లోపట నాకు రాజ్యం లేదా, దేశం లేదా, నాకు 10 రూపాయలు లేకున్నా పాలొల్ల దిగు నాకు లేదా. ఇప్పుడే నా తల్లి వేడికి పోయి అడుగుతాను, తన తల్లి వేలు గురికొచ్చే.
కొడుక
అయ్యో ఏమిటమ్మ కన్న తల్లి నా తల్లిరా,
ఓ మాయో,
ఏమిటమ్మ కన్న తల్లి నా తల్లిరా, నేను చెప్పుతున్న ఒక్క మాట నా తల్లిరా. బండకు బండ దిగి ఉన్నది, చెట్టు చెట్టు దిగి ఉన్నది, శివ శివ బిడ్డకు బిడ్డ తోడున్నది.
అయ్యో కొడుకా,
ఈ కారణ పడి లోపట నువ్వే ఉంటున్నావు, నేనే ఉంటున్నా, రాజ్యం లేదా దేశం లేదా. ననుగన్న నా తండ్రి ఎవడు, నాకు చుట్టాము లేదా, నన్ను బంధువు లేదా. చెప్తివా చెప్పు, లేకపోతే నిన్ను చంపుతా నేను చస్తానమ్మా.
నా కొడుకరార కన్న కొడుక కుమారో,
చెప్పు.
ఎంత మాటలు అన్నవురా నా కొడుక, నేను లంగనగా లేదు కొడుక నా కొడుకు,
లంగనగా లేదు కొడుక నా కొడుకు,
దొంగ సోదరులు పట్టలేదు నా కొడుక,
దొంగ సోమతలు పట్టలేదు నా కొడుక,
నేను దొంగనగా లేదు కొడుక నా కొడుకు,
దొంగలుగా లేదు కొడుక నా కొడుకు,
దొంగ సోదరులు పట్టలేదు నా కొడుక.
దొంగ సోమతలు పట్టలేదు నా కొడుక.
అలనాడు దినవంతు రేణుకా ఎల్లమ్మను కన్న కొడుకు పరశురాముడు ఏ విధంగా తండ్రి దాడు అడిగిందో, ఓ అవ్వ నువ్వు ఒక్కదాని ఉన్నావు, మా బాపేడని అడగబట్టే నేను ఎవరి పేరు చెప్పవాలే చెప్పవాలే,
ఎవరి చెప్పవాలి చెప్పవాలి,
నేను ఎవరి పేరు చెప్పవాలే ఓ దేవుడా,
నేను ఎవరి పేరు చెప్పవాలి ఓ దేవుడా.
నా రాత మీద మన్నువాడా మన్నువాడా,
రథమీద మన్నవాడా మన్నవాడు,
రాత మీద దుమ్మువాడా దుమ్మువాడా,
రథమీద దుమ్మువాడా దుమ్మువాడా,
కొడుకరార కన్న కొడక కుమారంగా,
కొడుకరాల కళ్ళ కొడుక కుమారో,
కొడక భూపతి మహారాజా,
కొడుక భూపతి మహారాజా,
ఇక చెబుతున్న వాడను రా నా కొడుకు,
చెబుతున్న మాటలు నా కొడుకు,
చెవరంతు పెట్టు కొడక నా కొడుక,
శివనందు పెట్టు కొడుక నా కొడుక.
ఉష్కాపురి పట్నాన్ని పరిపాలన చేసేటి వాడు నా తండ్రి పేరు వరదరాజు, నా తల్లి పేరు వరద సుందరి దేవి. ఏడుగురు తోడరా నా కొడుకవా, కొడక నేనల్ల పుట్టినారా నా కొడుక,
ఏడుగురు తోడరా నా కొడుకు, నేల పుట్టినారా నా కొడుక,
ఇక ఏడుగురు తోడ పుట్టి నా కొడుకు
ఏడుగురు తోడా పుట్టి నా కొడుకు
కొడుక నేనేం పేరు కత్తి మా నాయన,
నేను పేరు కత్తి అమ్మా నాయన,
ఇక నేనేం కీర్తి కత్తి నా కొడుక.
నేను కీర్తి కత్తి నా కొడుకు.
నేను పుట్టినాడు తల్లిదండ్రులు మరణం అయితే నా ఏడుగురు అన్నలు అల్లారు ముద్దుగా చేతుల పంచోలను సాదుకున్నారు, నన్ను పెంచుకున్నారు కొడుక.
ఆ
పెరిగి పెద్దదాన్ని అయిన తర్వాత మా అన్నలు అవుటాపు రాజ్యం వేయిండ్రు. అవుటాపు రాజ్యముల మా అన్నలుండగా పాపకారి మా వదలు నా మీద పగబట్టి మరి కొడుక మా పదులు నా మీద పగబట్టింది. పగబట్టిన పాము కరవక మాన్నది, ఎలువల్ల పగ ఎట్ల పడ్డబోదు, కరణపుల్ల పగ కాట్ల పడ్డబోదు, పాము పగ పదేళ్ళకైన. మా వదిలు నా మీద పగబట్టి ఎన్నో పనులు చెప్పిర్రు నాకు. ఎన్ని పనులు చెప్పినా అన్ని పనులు చేసిన ఆఖరికి ఆవుల కొట్టుకొని పోయి ఆవుల కాసుకొని రమ్మన్నారు. ఆ ఆవుల కాసే మల్లన్న ఎంబడి నేను పోతే పాపకారి మల్లయ్యకు లంచం ఇచ్చిన లెక్క పట్టు అన్న. ఆ అప్పుడు ఆ గడియ లోపల ఇదివరాక జరిగిన చరిత్ర ఎట్లున్నదో అదే విధంగా కన్న కొడుకును కూర్చుండబెట్టి చెప్తాను. ఆ అప్పుడు ఆవుల మల్లయ్యను అంబోతు కోల్లాగా కొడితే ఆవు పంచకం నేను తాగినందుకు నా కడుపు లోపల కోల్లాగా వేసిండు భగవంతుడు. కొడక అప్పుడు ఆ గడియ లోపల పాపకారి నా వదిలుడు అన్నలకు ఎక్కించి చెప్పుడు మాటలకు ధర్మరాజు సొంటోడు చెడిపోతాడట. నా వదినలకు ఎక్కించి ఆగో రంకుల గర్భం అని నా మీద నింద పెట్టిండ్రు. నా మీద నింద పెట్టి నన్ను అడవిలల్లో కొడితే అడవిలో రాను రాను కొడక నువ్వు పుట్టినవు, నా కడుపు లోపల మృగాలు కోల్లాగా పుట్టినవు. ఆ భగవంతుడు వచ్చిండు. ఆగో అప్పుడు ఆ యొక్క కోళ్ళాగను పొడమార్చి నిన్ను మనిషిని చేసి పులిభూపతి రాజన్న పేరు పెట్టిండు. అడవిలో పుట్టినవు కొడక, నా రాత పాడవాడ, నా గీత పాడవాడ, సత్యాన పుట్టినావో సత్యవంతుడు నువ్వు ఉన్నవో, వారాన పుట్టినావో, సత్యాన పుట్టినవు కొడక, సత్యవంతుని వరాన పుట్టిన వర పుత్రుడు ఉన్నవు రాను.
ఒక్కొక్క మాట ఒక్కొక్క మాట దారాన్ని పూసలేసినట్టు నా కొడుక ఉడుకు రక్తం మీద ఉన్న ఉరుకులాడదుల కొడుక నా పుట్టి చరిత్రను చెప్పే వరకు అమ్మ నీ ఏడుగులు అన్నగల్లు అన్నవు కాబట్టి ఎక్కడ మనిషి వేయిందో ఎక్కడ మన మానమేందో కక్కన్న కాపాడుకోవాలి, ఎక్కడ మన పరువు ఏందో కక్కన్న కాపాడుకోవాలి.
కాపాడాలి.
అమ్మా నీ అన్నల మీద వన్నలు లేచి వన్నల మీద అన్నలు లేచి వర్రంగ వల్ల గొంతులు పోయపోతే నీకన్న కొడుకు నేను కాదు.
ఇప్పుడే రమ్మని పోదమాని గుర్రం ఎదుర్కొని అయ్యా దుమ్మించి గుర్రం ఎక్కినాడా.
గుర్రం
దెబ్బలు కొడతా ఉన్నాడమ్మా.
ఉన్నాయమ్మా.
రాను రాను మాత్రం కడిగి దగ్గర ఇసుకపురి పట్టం రాను వచ్చినాడు. ఇసుకాపురి పట్టం వచ్చే వరకల్లా ఇద్దరు మామలు అరుగు మీద కూర్చున్నారు. అమ్మాకి లేవలే అన్నారు.
కొడుకా మావలు కుర్చీ మీద ఉన్న మావలు చిన్నోడు ఇద్దరే.
మే మామలు ఆ పెద్దోళ్ళు చిన్నోడు ఇద్దరు మామలు, ఇంకొక నలుగురు, ఇంకా అందరు ఇంకా ఐదుగురా వాళ్ళు లోపల ఉంటున్నారా?
ఇంకా ఐదుగురు ఉన్నారు.
అరే మామలారా, మీరు మీ అల్లుని నచ్చిండ్రా?
ఎవడివిరా? మాకెవాడాలు ఎవరులేము.
మీ ఈ రాజ్యం మీదే కదా, దేశం మీదే కదా.
మాది
మాదే.
మరి ఈ రాజ్యం లోపల వరదరాజు ఆ వరద సుందరి ఏమైతుంది మీకు?
తల్లి తల్లి
తల్లి తండ్రి.
అవును.
మరి వాళ్ళ కడుపు లోపల పుట్టిన ఏడు కొడుకులతో బిడ్డ పుట్టింది. ఆ బిడ్డ పేరు ఏం పేరు
సరోజంది
బిడ్డ పేరు సరోజ,
ఉన్నదా ఇప్పుడు?
చచ్చిపోయింది.
చచ్చిపోయింది.
చచ్చిపోయిందని మీ నోట ఎప్పుడు మాట్లాడిండ్రో? మరి మీ చెల్లె తోడ పుట్టిన చెల్లె రావలేదు. అగచూడు మామలాల, మీ చెల్లె వచ్చింది.
అల్లులారా
ఆగో చూడు అని మారి అటువంటి తల్లి సాగు కోరతారా అని మామాలను అందుకుంటూ ఉన్నాడు.
అయ్యో రామ
మామాలను అందుకుంటూ ఉన్నాడు.
అయ్యో
దండాలే కాదురా చేతులా పట్టినాడు. ఓ పాపగారు ఉండ కొడుకులారా, మీ పెళ్ళాల మాటలు పట్టుకొని తోడ పుట్టిన చెల్లె మీద నిందలెత్తి కలకల కొడతారా?
అల్లా అల్లా అల్లా
ఏం లేరా నాయన,
అల్లా అల్లా. ఓ నాయన, మాదేం తప్పులేదు.
నలా ఒక గ్రామం మొత్తం పెత్తనం అంతా
పేరుకే మొగలం మా పిల్లలు
నా మా గుత్తి గుత్తి తీసి అలగచ్చాం.
ఏం గుర్తురా?
చాలా చేతులు
బీరువా తాళ చేతుల గుత్తి.
పిలువు నీ పిల్లల దగ్గరికి
మేము పిలిస్తే రాదయ్యా.
అబ్బో, నేను వెళ్తే దాని పేరు మీద పేరే మారదు.
అలకలొక్క గాడి అట్లా పిలువు.
దీని కలరంతా కరెంట్ తీయలేము పోతుంది.
ఎందుకే పోతాడా?
అమ్మో షాక్ కొడుతుంది.
కిందికనే పోతుంది, చాట కొడుతుంది.
వీటి దగ్గర అవుతుంది రోడ్డు మీద.
చిలక చిలకలు పట్టినట్టు అవుతుంది.
ఆగో పిలువనంగానే
చిలుకలు
చిలకలే.
దుర్గ సుందరుడికి వచ్చింది ఆ పెద్ద అత్త దుర్గ సుందరు. రే మామగా పిలువు నీ పిల్లల్ని.
ఏ ఏ మనిషి,
ఎవర్రా
నీ అక్క నీ
ఎవర్రా బాడుకో లంచ
అగో చూసినవా, బాడ్కావు దేడ్కావు దెంగ అంటాది.
వాడుకో దొరక
అన్నాడు.
తెలుగు అది
లంజకు చెవులు ఎత్తలేవు.
తెలుగు మళ్ళీ.
ఇంత నూనె పోయాలన్నా నూనె అన్నా గడ్డి మంది పోతే పిడాకులేసేస్తుంది. ఓ ఓ మనిషి,
ఏంటి
ఇగో నాకు అల్లుడు వచ్చి అరపూజ పోసిండు, నీకు పూలు పళ్ళు పెడుతున్నాడు, బయటికి వెళ్ళు.
మన కల్లుడెవడు, ఆడిబిడ్డెవతి, వీడెవడు, ఎరపు ఏంది, పూలు పండ్లు ఏంది, విన్నేది కుక్క గిట్ల కరిచిందా, ఏదో ఒకటి
ఈ వరపు
దా
అయింది కదా.
నేను వచ్చిన అల్లుని నేను
దా
ఎవరు నేనంటే
అత్తా
నేనంటే
ఏడికత్తవురు, నేనంటే ఏంటిది?
అత్తా
ఏంటి
నీ ఆడబిడ్డ కొడుకు, నీ ఆడబిడ్డ కొడుకునే
బాగా దాపురమైన ఆడోడు ఈడోడు.
అక్కడ
అత్తమ్మో అత్తమ్మ, నీకు ముద్దుల మొగన్ని అత్తమ్మో అత్తమ్మ,
అడవిలో కొడుకును అత్తమ్మో అత్తమ్మ, నీకు ముద్దుల మొగల్ని అత్తమ్మో అత్తమ్మ,
నీకు ముద్దుల అల్లుని అత్తమ్మో అత్తమ్మ, నీ బిడ్డకు మొగన్ని అత్తమ్మో అత్తమ్మ.
ముద్దుల అల్లుని అత్తమ్మో అత్తమ్మ, నీ బిడ్డకు మొగల్ని అత్తమ్మో అత్తమ్మ.
కానీ మా అత్త ఏజ్ బాగా గేజ్ మీద ఉన్నది.
ఆ ఏది బారైనా అబ్బో అది ఫోన్ ఇస్తుంది, ఒక్క నర్రికా ఉన్నది పొల్ల.
నువ్వెవరు ఇప్పుడు ఎవరు నువ్వు
నీ అల్లుడిని మీ ఆడబిడ్డ కొడుకు
ఓ అల్లుడా, అది ఒక్కనాడు రికా ఉంటుందా? దాని పొక్కలు కూడా వండి
ఎట్లా
మొగడంటాడు అదే మాట మొగడని
అనేది గాడేనా?
నువ్వు టావులెత్తలేవు మరి.
ఒక్కనాడు కూడా ఈ చలికాలం ఏమన్నా భయపడి వెనక ముందు అవుతానం కానీ
వాడు టావులే ఇలా మొగడట
కథలు కథలు కథలు.
ఒక్కనాడు రికా ఉండలేదు. ఒక్కనాడు
అరే కష్టపడి కష్టపడ్డాడు 10 రూపాయలు వస్తాయి, ఎందుకు రా?
చూడు అని పాదం చూడు, జ్ఞానం పట్టింది.
నాది పట్టాడు, నీది కూడా పడుతుంది.
ఆగో
ఏ అత్తమ్మ తాను పడ అయితే చేసుకోవాలి.
బండిలో వంగ పుట్టుకోవటం
కప్పలు మింగిన పాము ఉన్నట్టున్నది పాదం మీద.
ఆయి కాలిక
అది ఎట్లే ఉంటుంది
అత్తమ్మ మీ అల్లుడిని,
అల్లుడు అల్లుడు
అల్లుడా.
మీ ఆడబిడ్డ కొడుకు నేను.
ఆడబిడ్డవతి
ఆనాడు ఆ సర్వదేవి మీద నిందబెట్టి పాలేరు మళ్ళీ అని కూడుకున్నా చెప్పి రంకుల గర్భం వేసి
అది నీకు అత్తనే నేను ఇస్తాను.
ఇంకా నువ్వు రా ఆగురా.
ఏదా మనిషి రావే రావంటే అత్తది.
చూడు, వీని గిద్దోతి చూడు, గల్లెక్క చూడు,
ఇగో నా దోతి ఎంత మంచుకున్నది, నీ దోతులు ఎట్లా పాల్పడ్డది.
తెలుగులో పోయి దెంగల వాడతావు నువ్వు, పండుకున్న పాము లేపుతావు.
దా లోపలికి దా, రావే.
నీకంత సీన్ లేదా ఆపరేషన్ నీకు
ఎవరకు దా దా పెట్టుకునే
కాలవకు దూరం లెక్క పెరిగినా కానీ దుడ్డకున్న తెలివిలేదు, డైరీ వేసుకోవాడా నువ్వు మాట్లాడతావు.
ఎవరు? ఓ తొలి డైరీ ఉన్నది.
నీ ఎక్కడ అది 101 పొక్కు ఉన్నది వెనక చూడు.
నువ్వు ఎప్పుడు చూసినావు?
నిన్న దోసికట్టంగా చూడలేదా పొద్దుకంగా?
ఎవరు నువ్వు చూసినావా? నీ దేవుడు ఏ లంబడి
ఆ పండు నువ్వాడ వండు, నీ గుత్తి గుత్తి నా చేతిలో వేస్తావు పండు.
గుత్త ఏం గుత్తి?
మామ జర ఆగయ్యా
మూడు తాల్సిన గుత్త.
ఆయన మూపిస్తావా మూపియవు?
ఆమె కానీ
మన ఇద్దరం మాట్లాడుకోగా మామ అనేటోడు చూస్తాడు.
ఏ మనిషి, నువ్వు నా ముంగటే మాట్లాడేది.
అత్తమ్మా
అయితే ఆయనతోటన్నా మాట్లాడి అది ఉపోసగా.
ఆనాడు మీ
నీ దగ్గర ఇది లేదా ఇది లేదా?
మర్రా
ఆనాడు మీ ఆడబిడ్డను
లేదురా.
రా.
ఏ
ఏరా.
ఆనాడు మీ ఆడబిడ్డను పాలేరు మలయాన్ని కంటగట్టి రంకుల గర్భం చేసుకున్నారని చెప్పి ఆ అన్నగాలతోనే పానం తెప్పించారట. పానం పోయిందా?
అయ్యో కాలేదు ఇంకా.
సావలేదు అత్తమ్మ. అలజూడు మీ ఆడబిడ్డ సరోజనదేవి అన్నాడు. అప్పుడు ఆ అత్తను అందుకొని అత్తాలను అందుకుంటూ ఉన్నాడు.
అయ్యో రామ రామ రామ.
అత్తాలను అందుకుంటూ ఉన్నాడు.
అబ్బా అబ్బా,
ముట్టుకోదట
అత్తను ముట్టుకుంటే అనవల్లకు దీపం పెట్టాలి, 6 నెలలు పెట్టాలి.
పెట్టిన దీపం మొన్న పెట్టి సంవత్సరం
పెట్టాచిన
ఈ అల్లుడు ముట్టుకున్నాక ఈ మామలంచ కొడుకు పెట్టాలి పెట్టాలి అనత్త వీడు ఉత్తరాలు.
అయిందని పెట్టి
మీకు ఆనాడు ఆడబిడ్డ మీ కాలికి రాలే
నన్ను కొడతాడు మీ తల్లి.
నన్ను కొడుతుంటే మీ కళ్ళు చల్లబడ్డాయా?
పడతాయి.
దానికి ఆయవన్న దెబ్బే తాకుతలేదు.
మా తల్లి కాళ్ళు మొక్కుతూనే ఇచ్చి పెడతా, లేకపోతే మిమ్మల్ని కరకర కరకర గొంతులు పోతా మా తల్లి కాళ్ళ కాడ.
ఎవరు మీ మానమాలు మొక్కుతారు, మేము దేవుడున్న మనిషిని మొక్కస్తా.
ఓ అంటే నీకు దేవుడు ఎప్పుడు పడ్డదే?
నన్ను ఉన్న వీని పళ్ళు ఊసిపోను, వీని పళ్ళలో పారకైతలు పెట్టా.
నిండా నోటి నిండా నోటి నిండా
నిన్ను కొడుకుతా అప్పుడు కర్ర కర్ర కొడుకుతా
నిండా
ఎవరు
కొడుకుడే
ముక్కు కోస్తే ఉల్లిగడ్డ వేస్తే పొద్దు మాపు నలుగురు కూర అవుతుంది.
నీకే పెట్టాలి. నీసు లేని ముద్దే దిగుతలేదు, నీసు లేని ముద్దే దిగుతలేదు.
చూడు వాడి చెవులు చూడు, వాడి ముక్కు చూడు, వాడి చేతికి ఉంగరాలు గంగెటోడు పెట్టాడు పెట్టిండు, వాడు నడవని వాచి పెట్టుకున్నాడు, ఆ కథకచ్చిండు.
అంటే నీకు ఆయనకే గతిలేవుగా.
60 రూపాయలు అంగి 20 రూపాయలు 30 రూపాయల ఆ 60 రూపాయల తోటి పట్టుకొని
ఇదంటే మీరు
ఈ రాజ్యాలు పడితే
అయ్యా తప్పైంది బిడ్డ, నా క్షమించు క్షమించు నా క్షమించు ఆడి బిడ్డ నీ బాధ్యత బిడ్డ
అప్పుడు మా తల్లి కాళ్ళు మొక్కురి. ఏడుగురు అన్నగాళ్ళు ఏడుగురు వదినలు ఆడబిడ్డ దగ్గరికి వచ్చి ఆనాడు మా పిల్లల మాటలు పట్టుకొని నిన్ను ఆరుబారు దెబ్బలు కొట్టినావు, లంచన్నం లవ్ కన్నావు చెల్లె, తోడబుట్టిన తోడు దొరుకుతుందా చెల్లె అని చెప్పి ఏడుగురు అన్నగాళ్ళు చెల్లె కాళ్ళు మొక్కుతున్నారు.
నా బిడ్డ లగ్గం చేసుకో.
మరి ఆ ఏడుగురు వదనలు ఓ ఆడబిడ్డ మా తప్పులు మన్నించు, మా తనువులు కాపాడు అని మేము చేసింది తప్పే, ఆనాడు మాకు తెలియక తప్పు చేసిన మా బుద్ధి గడ్డి తిన్నదో అన్నారు. ఆడబిడ్డ కాళ్ళు మొక్కిండ్రు ఏడుగురు వదినలు. అప్పుడు అన్నది సరోజనదేవి, ఓ అదనలాల ఓ అన్నలాల, మీదేమో తప్పు లేదు, మేము ఏ జన్మ లోపల ఏ పాపం చేసిందో ఈ జన్మ లోపల అనుభవించే కాలం వచ్చింది. ఆ అందుకొరకే అంటారు ఇప్పటికైనా అప్పటికైనా ఎవరు చేసుకున్న పుణ్య పాప కర్మాలు వాళ్ళు అనుభవించక తప్పదని అంటారు. కాబట్టి నేను ఏ జన్మ లోపల ఏ పాపం చేసుకున్నానో ఈ జన్మ లోపల అనుభవించే కాలం వచ్చిందా అని ఆ అన్నగాళ్ళలేవనంపింది, వదినలేవనంపింది. అప్పుడు ఏడుగురు అన్నగాళ్ళు అన్నారు, ఏడుగురు వదినలు అన్నారు. మా పెద్ద అన్నకు ఒక బిడ్డ పుట్టింది, మా బిడ్డ పేరు ప్రమీల రాణి. నీ కొడుకు అన్నవు మరి చెల్లె మా బావేడి నీకు పెళ్లి ఎక్కడ చేసుకున్నావు అని అంటే నాకు పెళ్లి కాలేదు అన్నలాల భగవంతుని వరాన ఆనాడు ఒక్క మరి ఎటువంటి మైలు గంగా పంచుక తాగినందుకు భగవంతుడు నా కడుపు లోపల ఒక్క కోలాగలు ఒడిగట్టిండు. భగవంతుడే వచ్చి ఆ కోలాగలు పొటమార్చి కొడుకును వేసిపోయిండు. నా కొడుకు భగవంతుని వరాన పుట్టిండు. ఆకు పెళ్లి కాక పేరంటం కాక అంటు తెలవక ముట్టు తెలవక కొడుకును అన్నను అన్నది. మరి నీకు కొడుకైతే మాకు అల్లుడు కాబట్టి ఇవల్ల మా బిడ్డను నీ కొడుకు ఇచ్చి పెళ్లి చేస్తామన్నారు. శరణన్నది కిరికెర నవ్వింది సరోజనదేవి. ఆనాడు ఆకాశం అంతా అరుగులేసి భూదేవరంతా గద్దలేసి ఈ పిలగానికి పులిభూపతి మహారాజుకున్ను మరి అన్నగాని పెద్ద అన్నగాని బిడ్డ యొక్క మరి ప్రమిళ రానికి పెద్దలంతా కూడినారా పెళ్లిళ్ళు చేసినారా,
పెద్దలంతా కూడినారా పెళ్ళిళ్ళు చేసినారా,
అయ్యలంతా కూడినారా అక్షంతాలేసినారా.
అయ్యలంతా కూడినారా అత్యంతాలేసినారా.
ఆడబిడ్డ కొడుకును అన్నగాని బిడ్డకు పెళ్లి చేసిండ్రు. అవి నాలుగొత్తుల నాగవెళ్ళి అయిపోయే. ఆనాడు అప్పుడు ఆ అమ్మని తీసుకొని వచ్చి, ఓ తల్లి రాజ్యం మనది, మీ తాత మీ తండ్రి అని ఆ బిడ్డ చెప్పింది. అదే ప్రకారంగా అల్లునికి పట్టాభిషేకం కట్టిర్రు ఆ ఏడుగురు మామలు. మరి మీ తండ్రి ఏలినట్టు రాజ్యమేలు అన్నారు. పిల్లగాడు ఎడమకెడ్డు పోసుకొని పుట్టిన బంగారం పోసుకొని భార్యను పట్టుకొని రాజ్యం వెళ్తంటే రాజ్యంలో ఉన్న ప్రజవారేమంటున్నారు, పులిభూపతి మహారాజుకి, పులిభూపతి మహారాజుకి, పులిభూపతి మహారాజు జై జై అని అంటుంటే ఇది నాది కాదు పేరు, మా తల్లి కష్టపడ్డది, ఆగు మా తల్లి బెతలే కథలుగా కథలుగా వెలవాలా అని రాగిపత్రం బట్టి రచ్చలేమంట కొట్టిస్తాను పిల్లగాడు పులిభూపతి రాజు. ఇది రానున్న కాలం లోపల సరోజన దేవి కథలు కథలుగా వెలవాలనా అని ఆగ ఊరూరికి ఉత్తరాలు పత్రాలు పంపిండు పులిభూపతి రాజు. మరి అన్యాయం అనేది ఎప్పటికి పైకి రాదు. చిన్నో నెత్తి పెద్దోడు కొడితే పెద్దోడు నెత్తి పేరు మళ్ళీ కొడతారాట. ఆ ఒకరి కొడుకు మనం బొందులో పెడితే ఆ బొందే మనకు దిక్కు అవుతుంది. ఒకరి మేలు మనం కోరితే భగవంతుడు మన మేలు కోరుతారాట. రోషితే పాటికత్తది బెరుకులున్న చేను బరకతుంటదాట. ఆడబిడ్డ కాళ్ళ కాడికి వేరు అన్నగాళ్ళు, వదనుడు ఆడబిడ్డ కాళ్ళ కాడికి వేరు. మరి ఇవాళ రోజు లోపల ఆత్మగల్లా జంగ మల్లయ్య గారి పేరు మీద చెప్పించిన కథ సరోజదేవి కథ ఇక్కడ సంపూర్ణం అయిపోతున్నది. కథను ఎక్కువ.